Welcome to Pragathi news. నాగబాబుకి మంత్రి పదవి ఇస్తున్నందుకు సంబరాలు. జనసేన నాయకులు, మెగా అభిమానుల రథసారథి, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబుకు రాష్ట్ర కేబినెట్లో మంత్రి హోదా కల్పిస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించడం పట్ల జనసేన లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖరరావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ నేపథ్యంలో మంగళవారం గూడూరు నియోజకవర్గం జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నాయకులు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ నాగబాబు అన్నకి హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ బాధ్యతలు చేపట్టాక బలహీన వర్గాలకు న్యాయం చేస్తూ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడేలా ఆయన ముందుకు వెళ్తారన్న పూర్తి నమ్మకం ఉందని తెలిపారు. రాబోయే రోజుల్లో సుపరిపాలన అందించేందుకు ఉన్నత వ్యక్తులను ఎంచుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ పీఓసీ మోహన్, పట్టణ ప్రధాన కార్యదర్శి నాగార్జున, వంశీకృష్ణ, సాయి, సనత్, వెంకటేష్, లీగల్ సెల్ సుమన్ తదితరులు పాల్గొన్నారు.
మెగా అభిమానుల రథసారథి, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు గారికి ఆయన జనసేన పార్టీలో చేసిన విశిష్ట సేవలకు గుర్తించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు మంత్రివర్గంలో తీసుకుంటామని చెప్పి ప్రకటించడం చాలా ఆనందంగా ఉంది, ఒక మెగా అభిమానిగా, ఒక జన సైనికులుగా. అలాగే ఆయన రాబోయే రోజుల్లో మంత్రి పదవి స్వీకరించి నిరుపేదలకి న్యాయం చేయడంతో పాటు అలాగే రాష్ట్రాభివృద్ధికి కూడా ఆయన పూర్తిగా తోడ్పాటు అందిస్తారని చెప్పి మేము నమ్ముతూ ఈ అవకాశం నాగబాబు గారికి అవకాశం కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారికి మరోసారి మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. జై జనసేన, జై టీడీపీ, జై హింద్.